ఖచ్చితంగా మరి ఆ యొక్క పరమాత్మ తీసుకుంటాడు మన బాధ్యతని అని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, నేను రాగానే ఇప్పుడు ఈ యొక్క వెంకటేశ్వర స్వామి గుళ్ళోకి వెళ్ళి స్వామివారిని దర్శించుకునే క్రమంలోనే మరి అదేందో అక్కడికి వెళ్ళంగానే నా యొక్క కళ్ళు మరి కాస్త చెమ్మగిలింది. ఇది వాస్తవం. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా బాగా నేను ధైర్యంగా ఉంటే పెద్ద నాకు ఇవన్నీ కూడా పెద్ద పట్టించుకునే మనిషిని కాదు. కానీ ఎందుకని మరి ఈ యొక్క మరి ఈ యొక్క ఆవరణ, ఈ యొక్క గురువులు, మరి ఈ యొక్క కృష్ణాష్టమి వీరందరి సమక్షంలో మరి మరి ఆ యొక్క స్వామివారు యొక్క ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్క యుగానికి ఒక్కొక్క దేవుడు, ఒక్కొక్క ధర్మం. ఇప్పుడు ఈ కలియుగానికి ఆ యొక్క గోవిందుడు, ఆ యొక్క వెంకటేశ్వర స్వామి. కలియుగానికి మనకి ప్రత్యక్ష దైవము కలియుగ వెంకటేశ్వర స్వామి. కాబట్టి భక్తులందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ముఖ్యంగా నేను చెప్పగలుగుతుంది, మాంసాహారం మానేయాలి. ఇంకా ఎవరన్నా మీ మీ కోరికలు ఉంటే మన భక్తులు ఎవరైనా సరే ప్రతి ఒక్కళ్ళు కూడా జీవహింస చేయరాదు. ఎనభై ఆరు లక్షల జీవరాశులు కూడా మరి నేనే ఉన్నా అని చెప్పి శ్రీకృష్ణుడు చెప్పిండు. ఆ యొక్క భగవంతుడు భగవద్గీతలో చెప్పింది ఆయన అదే. మరి అవి ఆచరించాలి మనం. మాంసాహారం, మద్యం, మరి ఇంకా వేరే వేరే ఒక ఆ యొక్క వ్యసనాన్ని అందరూ కూడా మరి తీసేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన బాటలో మనం పరమాత్మ బాటలో నడవాలి అంటే మనకున్నటువంటి కోరికల్ని, మనకున్నటువంటి మరి ఇంద్రియాల్ని కొన్ని కట్టుబాటు చేసుకొని మనం ఆ యొక్క దారిలో నడవాల్సిన అవసరం ఉంది. అప్పుడు మాత్రమే మన కోరికలు మనం అనుకున్న స్థానానికి మనం మన గమ్యానికి చేరుకోగలమని మరి మీ అందరికీ కూడా మనవి చేసుకుంటున్నాను. అది ప్రతి ఒక్కళ్ళు కూడా మెయిన్ మనకి శ్వాస, శ్వాస మీద ధ్యాస. కాబట్టి ఈ గాలి పోతే లేదు, గాలి ఉంటే శివుడు, గాలి పోతే శవం. కాబట్టి మీరందరూ కూడా మరి అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ధ్యానం చేయాలి. ఉదయం కావచ్చు, సాయంత్రం కావచ్చు, మీ ఇష్టం. ఎవరికి ఎప్పుడు తీరినా కూడా ఖాళీ ఉన్న సమయంలో మీ వయసు ఎంతో ఆ వయసు ప్రకారం సంవత్సరానికి ఒక నిమిషం ప్రకారం అరవై సంవత్సరాలు అయితే అరవై నిమిషాలు, యాభై అయితే యాభై నిమిషాలు మీరు ఖచ్చితంగా ధ్యానం చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ధ్యానం చేసుకొని ఆ యొక్క పరమాత్మకి మరి అనుసంధానమయ్యి ప్రతి కార్యక్రమంలో, దైవ కార్యక్రమంలో అందరూ కూడా ఎక్కడ జరిగినా కూడా మెయిన్ సత్సంగాలు, గురువుల జ్ఞానాన్ని మనం సేకరించాలి. ఈ గురువు ఆ గురువు అని కాదు, ఏ గురువు అయినా సరే. వీటిలో అనేక శాఖలు ఉన్నాయి. ఈ శాఖలన్నీ కూడా ధ్యానం ఒక్కటే. ఎవరు చెప్పినా ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంలో ధ్యానాన్ని సమకూర్చుకొని ఉన్నారు. ఆ యొక్క పరమాత్మ దయతోటి వాళ్ళందరూ కూడా ఆ యొక్క గురువుల సత్సంగాన్ని మనం ఎక్కువగా తీసుకోవాలి. అవి మనం గనక మరి ఆచరించినట్టయితే కొంచెం మనం ధ్యానానికి కొంచెం ముందుగా ముందుకు వెళ్తాం. కాబట్టి మీరందరూ కూడా మరి యొక్క కార్యక్రమాలు పాల్గొన్నందుకు మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి మరి యొక్క గురువులందరికీ కూడా నా పాదాభివందనం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరి.